gundeninda gudigantalu సీరియల్లో మలేషియా మావయ్య ఎంట్రీ ఇచ్చిన తర్వాత మరింత ఇంట్రెస్టింగ్గా కొనసాగుతుంది. ఇక బాలు కూడా రాజుతో, ఆ మలేషియా మావయ్య మీద నాకు చాలా అనుమానంగా ఉంది. అతను చూస్తుంటే అసలు మలేషియా నుంచి వచ్చినలాగే కనిపించడం లేదు. ఎప్పుడు కూడా మటన్ కొట్టు మటన్ గురించే మాట్లాడుతున్నాడు. మటన్ షాప్లో ఏమైనా పనిచేశాడా ఏమిటి అని బాలు ఇక రాజుతో డిస్కస్ చేస్తూ ఉంటాడు. ఇక రోహిణి కూడా మేనేజ్ చేయలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఇక మలేషియా మామయ్య అని పేరుకే కానీ తను ఎప్పుడూ కూడా కట్ చేస్తూ అలాగే మటన్ గురించి డిస్కస్ చేస్తూ ఉండగా ఇక బాలుకి ఒకరోజు అనుమానం వస్తుంది. ఎలాగైనా సరే రోహిణి బండారం బయట పెట్టాలి అని బాలు మీనాతో చెప్తాడు. మీనా కూడా అవన్నీ ఎందుకండి, వదిలేసేయండి, మీ పని మీరు చూసుకోండి అంటే బాలు మాట వినడు. బాలు ఇంట్లో ఉగాది పండుగ సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఇక వాళ్ళ నానమ్మతో కలిసి ఉగాది పండుగను చాలా ఘనంగా జరుపుకుంటూ అందరూ కూడా ఫొటోస్ దిగుతారు. ఎలాగైనా సరే ఈ ఉగాది పండుగ అయ్యేలోగా, ఇక్కడి నుంచి వెళ్లేలోగా ఎలాగైనా సరే ఈ మలేషియా మామ కథ ఏమిటో పూర్తిగా తన బండారాన్ని బయట పెట్టాలి అని బాలు ఎప్పుడూ కూడా రోహిణి మీద అలాగే మలేషియా మామయ్య మీద కూడా ఒక కన్నేస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరినీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక మలేషియా మామ మాటలకి ఇక రోహిణి కూడా గట్టి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అదంతా కూడా బాలు చూస్తూ ఉంటాడు. బాలుకి అసలు నిజం తెలిసిపోతుంది. ఏమిటి ఇదంతా నిజం కాదా, ఇదంతా అబద్ధమా, అసలు మలేషియా మామయ్య అనేటిదే లేదా, తనకి సినిమాలో అవకాశం ఇస్తామని చెప్పి ఇలా తీసుకువచ్చారా, ఎలాగైనా సరే ఈ నిజాన్ని నేను బయట అందరి ముందు చెప్పినా కానీ ఎవరూ నమ్మరు. ఎందుకంటే ప్రభావతి మనోజ్ అసలే నమ్మరు. ఇక మా ప్రభావతి అమ్మ ఉందా, ఇక ఆవిడకి నిజం చెప్పినా సరే ఇక ఆవిడ నా మాటలు అస్సలు నమ్మదు. వీళ్ళ మాటలు నమ్మాలి అంటే మనోజ్ని ఎలా అయితే పార్కులో వీడియో తీసి అందరికీ నిరూపించానో అలాగే వీళ్ళిద్దరిది కూడా వీడియో తీసి అందరికీ ప్రూవ్ చేయాలి అని డిసైడ్ అవుతారు. ఇక రోహిణి కూడా ఎప్పటికప్పుడు ఎవరికి అనుమానం రాకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. ఇక ఒకరోజు ఎలాగైనా సరే అసలు తను మలేషియా మామయ్య కాదా అని తనని ఇరికించాలని బాలు చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. ఇక తను కన్ఫ్యూజ్ అయినా సరే రోహిణి బయటికి రాకుండా వాళ్ళ నిజం తెలిసిపోకుండా చాలా జాగ్రత్త పడుతూ ఉంటుంది. ఇక బాలు కూడా ఇలా అనుకుంటాడు, ఇక అసలు ఇదంతా కాదు, ఎలాగైనా సరే ఏదో ఒక టైంలో వీలు చూసుకొని వీళ్ళిద్దరిని కూడా వీడియో తీయాలి, ఆ వీడియో అందరి ముందు ప్రూవ్ చేయాలి అని అనుకుంటాడు. ఇక తన మలేషియా మామ అలాగే రోహిణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ క్యారెక్టర్ ఏమిటమ్మా, నెక్స్ట్ ఏం చేయాలి అని అడుగుతూ ఉంటా. అప్పుడు రోహిణి, నువ్వు అంత బిల్డప్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏం చేయాలో నేను చెప్తాను, ఇక్కడ లైవ్ కెమెరాస్ ఉన్నాయి, నువ్వు ఎప్పటిలాగానే నీ క్యారెక్టర్లోనే ఉండు అని చెప్పగానే ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఏమిటి క్యారెక్టర్ అంటుంది ఏమిటి అని ఈలోగా వీడియో తీస్తూ ఉంటాడు. ఇక వీడియో తీసేటప్పుడు రోహిణి, మలేషియా మావయ్యలాగా నువ్వు యాక్ట్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఏం చేయాలో ఆ విషయం అంతా కూడా చెప్తుంది. అదంతా కూడా బాలు వీడియో తీస్తాడు.
వెంటనే ఆ వీడియో ముందు బాలు మీనాకు చూపిస్తాడు. మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమిటండి ఇదంతా నిజమేనా? అసలు మలేషియా మామయ్య అనేవాడే లేడా? ఇదంతా రోహిణి సృష్టించిందా? అసలు మలేషియాలో అసలు తనకి నిజంగా తన ఫ్యామిలీ ఉందా, లేదంటే ఇదంతా నాటకమేనా అని బాలు మీనా అనుమానపడతాడు. ఇక మీనా కూడా వెంటనే అసలు ఇప్పుడు ఈ విషయం అందరికీ చెప్తారా ఏమిటి అనగానే బాలు అవును అందుకే కదా వీడియో తీసింది, చూపించాలి పదా అంటే అప్పుడు మీనా ఇప్పుడు ఎందుకండి, అందరూ పండగ మూడ్లో చాలా హ్యాపీగా ఉన్నారు, ఇప్పుడు అవసరమా అంటే అవును ఇలాంటప్పుడే అవసరం, మనల్ని ఎంత తక్కువగా చూశారు, ఎలాగైనా సరే రోహిణి ఎలాంటిదో తనకు అసలు నిజంగా మలేషియాలో ఫ్యామిలీ ఉందా లేదా ఇప్పుడే బయట పెట్టేద్దాం అని చెప్పి బాలు ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుస్తాడు. వెంటనే పిలవగానే అందరూ కూడా ఒక్కసారిగా వస్తారు. ఏమైందిరా, ఏమైంది, మళ్ళీ ఏం కొంప ముంచావని ప్రభావతి అంటుంది. ఇక ఎప్పుడు నేను అదే పని చేస్తా అనుకుంటున్నావా ఏమిటి? ఇప్పుడు నేను ఒక నిజం చెప్పబోతున్నాను, అది చెప్తే నీ గుండె పగిలిపోతుంది, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, గుండె ధైర్యం చేసుకుని ఉండు అనగానే నా గుండె గట్టిదే, ఏం పర్లేదు చెప్పు అని ప్రభావతి అంటుంది. చెప్పనా? నేను చెప్పను, వీడియో చూపిస్తాను అని అనగానే మళ్ళీ ఏ వీడియో చూపించబోతున్నావు అని అందరూ కూడా ఆశ్చర్యంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రోహిణి మరియు మలేషియా మామయ్య మాట్లాడుకుందంతా కూడా వీడియో అందరికీ చూపిస్తారు. ఆ వీడియో చూడగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏమిటి ఇదంతా అసలు నిజమేనా? అసలు రోహిణికి మావయ్యే లేడా? అసలు అతను మలేషియా మావయ్యే కాదా? అంటే రోహిణి ఎన్ని రోజులు మనకు అబద్ధం చెప్పిందా? ఎందుకమ్మా రోహిణి ఇలా అబద్ధం చెప్పి ఏం నిరూపించాలి అనుకుంటున్నావు, ఎందుకు ఇలా చేశావు? అందరూ కూడా చాలా గట్టిగా నిలదీస్తారు. ఇక ప్రభావతి కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ప్రభావతి కూడా రోహిణి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. రోహిణికి ఏం చెప్పాలో తెలియదు. ఇప్పుడు వీళ్ళందరినీ నేను ఎలా మేనేజ్ చేయాలి? ఇప్పుడు అత్తయ్య ప్రభావతి అత్తయ్య ఏమనుకుంటుందో ఏమిటో, నన్ను ఇంట్లో ఉండనిస్తుందా లేదంటే ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తుందా అని రోహిణికి ఏం చెప్పాలో తెలియక తలదించుకొని అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక తను మలేషియా మావయ్య ఈ విషయమంతా తెలియక తను కూడా మలేషియా మావయ్యలాగా యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఇక సుశీలమ్మ కూడా ఆపరాని దొంగ నాటకాలు, నువ్వు అసలు మలేషియా నుంచి రాలేదని మాకు తెలుసు, అర్థమైపోయింది, నువ్వు మటన్ కొట్టేవాడివి కదా అని అనగానే తను ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి తర్వాత ఏం జరగబోతుందో రాబోయే ఎపిసోడ్స్లో మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి ఆ వీడియో చూడాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు. Thanks for watching this video.